హాయ్, హలో, నమస్తే. Please subscribe, like and comment. ఇక విషయంలోకి వెళ్తే, పరిస్థితులు తలకిందులైనప్పుడు తెగింపు కాదురా, తెలివితేటలుండాలంటారు. అవునవును, తెలిసి తెలిసి పులి నోట్లో తలపెట్టకూడదు తెలుసా? ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఆనందంగా ఉండడానికి మనం వచ్చింది వనభోజనానికి కాదురా, ప్రాణాలను రిస్కులో పడవేయటానికిరా. అడుగు పెట్టగానే పిడుగులాగా తుమ్మావంటే శకునం అస్సలు బాగాలేదురా. వెధవ వెధవ వెధవన్నర వెధవా. కీడించి మేలెంచాలన్నారు మన పెద్దవారు, ఊరికే చెప్పలే. ఒరేయ్, తుమ్మును ఆపకూడదురా, అలా ఆపితే హార్ట్ అటాక్ వచ్చేనా రావచ్చు, చెప్పలేం. ఏ రాయి అయితే రా తలపగల కొట్టేదానికి. ప్రమాదం అనేది ఏ రూపంలో అయినా రావచ్చు, ఏ రూటులోనైనా రావచ్చు. ఎంత జోక్కి అంత నవ్వన్నట్లు వద్దు వద్దని చెప్పా, వెళ్ళిపోతాం వెళ్ళిపోతామని చెప్పా, బ్రతిమలాడా, ఎదురు వెళతాను ఎదిరిస్తానని బీభత్సంగా బిల్డప్పిచ్చావు. ఇప్పుడు పార్ అభి దేకో, సునామీ మీద సినిమా తీస్తే సర్వం తుడిచిపెట్టుకుపోయినట్టు ఎలా అయిందో పరిస్థితి. ఒరేయ్, కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా అని ఒక సినిమాలో బాలయ్య బాబు నిరూపిస్తే, మాటలతో కాదురా మౌనంతో చంపేస్తానని వాడు నీకు నిరూపించాడురా. ఏది ఏమైనా వాడు తన మౌనంతో నీకు టన్నుల కొద్దీ భయాన్ని పరిచయం చేశాడు రో. కంటి మీద కునుకు లేకుండా చేశాడురా. 3 కుట్లు 6 కట్లు అన్నట్టు నీకు ఇలాంటి నిద్రలేని కాలరాత్రులు ఎన్ని రోజులు చూడాలనుందో పాపం. రేయ్, ఏందిరా గమ్మనుండే కొద్దీ నన్ను పిన్నీసులతో పొడిచినట్లు వెటకారం చేస్తున్నావా? చెంప పగులుద్ది రాస్కెల్, బీ కేర్ఫుల్.